Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, శనివారం రోజు, నిన్న సండే కదా, ఆ రోజు వీడియో రెండు కలిపి ఈరోజు పెడుతున్నాను. చిన్న వీడియోనే పెడుతున్నానండి. వీడియోలో ఏమేమి ఉంటాయి అంటే, అంతకుముందు సరుకులు తెచ్చానండి. అవి కొన్ని కొన్ని ముఖ్యమైన వస్తువులన్నీ నిండుకున్నాయి. అంటే సగం ఉన్నాయి, అన్నీ అయిపోవు కదండి. పప్పులు అనేవి ముఖ్యమైనవి అయిపోతూ ఉంటాయి కదా. సబ్బులు అంటే, కందిపప్పు అంటే, మినపప్పు అంటే, పంచదార, టీ పొడి, అలా ముఖ్యమైనవి అన్నీ అయిపోయినాయండి. ఇక అవి ముఖ్యమైన వరకు తీసుకుందామని షాపింగ్కి వెళ్ళాము. నేను ఎప్పుడూ సరుకులు ఇక్కడే తీసే తీసుకొచ్చుకుంటా ఉంటా కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసులేండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి చూసే వాళ్ళకి తెలియదు కదా, అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నేను ఎప్పుడు ఇక్కడ ఈ స్టోర్లోనే తీసుకుంటా ఉంటాను. అలాగే తీసుకుందామని వెళ్ళానండి. శనివారం రోజు సాయంత్రం వెళ్ళానన్నమాట. ఇక సాయంత్రం వెళ్ళి కొన్ని సరుకులు తీసుకొని వచ్చాను. ఇక అలాగే సండే రోజు కూడా ఏం చేశాను అనేది, అలాగే టిఫిన్ ఏం చేశాను, అలాగే curry ఏం చేశాను, అలాగే కొన్ని పిక్స్ చూపిస్తున్నానండి. అవి వాటిల్లోవి కొన్ని చూపిస్తున్నాను. మా తాతయ్య, మా నాయనమ్మ అవి photos కొన్ని, మా అమ్మ నాన్న, మన ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది తెలుసు, మా అమ్మ నాన్న కొంతమందికి కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. మా అమ్మ నాన్న photos, అలాగే మా తాతయ్య నాయనమ్మ photos, అలాగే నేను పదహారేళ్ళ వయసు అప్పుడు ఎలా ఉన్నాను అనేది కొన్ని రెండు ఫోటోలు ఉన్నాయి అవి, అలాగే మా పాప వాళ్ళవి, మా వారితో కలిసి దిగిన photos కొన్ని పిక్స్ పెట్టాను. అలాగే curry ఏం చేశాను అనేది కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ ఉండేయండి ఈ చిన్న వీడియోనే అనే కానీ, అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని నేను చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే మీకు ఏ పాయింట్స్ నచ్చింది, photos ఎలా ఉన్నాయి, నేను ఎలా ఉన్నాను, photos చూస్తారు కదా మీరు, నేను ఎలా ఉన్నాను అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నా దగ్గర చాలా కలెక్షన్ ఉందండి. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి నేను అంటే నన్ను ఎంత బాగా సపోర్ట్ చేస్తారో నేను అంత బాగా వీడియోస్ పెట్టుకుంటా వస్తానని మరీ మరీ చెప్తా వస్తున్నా కదా, అలాగే చేసుకుంటా వస్తూ ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, నా ఛానల్ని ముందుకు నడిపించండి. వీడియోలోకి వెళ్ళిపోదామా ఇంకా? ఈరోజు చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే మనవి కొన్ని తీపి జ్ఞాపకాలు అనేవి కొన్ని ఉంటాయండి. అవేమంటే నా పెళ్ళి కాక తలకి అప్పట్లో ఫొటోస్కి అంతగా ఇంపార్టెంట్ ఉండేవి కావు. కానీ మా నాన్న మా నాన్నగారు ఏమంటే photos ఇష్టంగా ఎప్పటికప్పుడు తీపిస్తూ ఉండేవాళ్ళు. అలా కొన్ని కొన్ని ఉండేయండి. నేను అవి కలెక్షన్ చేసుకోవాలి, అవి చూపిస్తూ ఉంటాను. తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఇదిగోండి, ఇక్కడి నుంచి స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇదిగోండి మా వారు, ఇదిగోండి అప్పుడు చూడండి ఎలా ఉన్నానో, జూమ్ చేసి చూసుకోండి, ఓకేనా? ఆఫ్ చేసి జూమ్ చేసి చూడండి మీకు. అంటే అప్పట్లో ఫోటోలు అలాగే ఉండేవి కదండి, అలా నీట్గా అనేది కొంచెం డిమ్ముగా ఉండేవి కదా. ఈ మా తాతయ్య, మా నాయనమ్మ, మా అమ్మ, మా నాన్న, మా వారితో కలిసి నేను, మా పాప వాళ్ళు అప్పటికి ఇద్దరు రవసరాలు అయ్యారనమాట. ఆ రెండు ఫోటో ఒక ఫోటో తీసి చూపిస్తున్నాను. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి photos, రాబోయే వీడియోస్లో చూపిస్తాను తప్పకుండా. అందుకని వీడియోల్ని ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? అవి ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అప్పుడు నేను ఎలా ఉండానో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను చిన్నపిల్లప్పుడు ఉన్న ఫోటో కూడా ఉందండి, మళ్ళీ చూ రాబోయే వీడియోస్లో చూపిస్తాను, ఓకేనా? అసలు నిజంగా కొన్ని కొన్ని photos చూసుకుంటే చాలా సంతోషం వేసిద్దండి. నాకు నాకే అనిపించిద్దా, అలాగే మీకు కూడా అనిపించిద్దా, అరే అప్పుడు నేను అలా ఉండానే, ఇప్పుడు ఇలా ఉండాను కదా అని అనిపించిద్ది నాకు. మీకు అలాగే అనిపించిద్దా అండి? అనిపిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇది సండే రోజు ఉదయం అన్నమాట, అంటే నిన్న పొద్దున ఉదయం అనమాట. ఇక ఈరోజు అంటూ ఇక నాన్ వెజ్ అంటూ ఏం తేలేదులేండి, ఇంక మామూలు కర్రీసే చేస్తున్నాను. ఎందుకంటే మా వారు లేరులేండి, ఊరు వెళ్ళిపోయారు. అందుకని ఇక నాకు ఒకదానికేనని చెప్పి ఇక కొంచెంగా వంట చేసుకుంటున్నాను. అవేమేం చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి స్కిప్ చేయకుండా చూడండి, అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తున్నాను, ఓకేనా? ఇంక ఇక్కడ ఇది బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ఒక పక్క పాలు వచ్చినాయి, పాలు వస్తే పాలు కూడా పెట్టేశాను. ఇక ఉదయాన్నే టీ తాగేసానులేండి, ఒక రౌండ్ అయిపోయింది టీ తాగేయటం. ఇక టీ అంటే ఏం పెట్టలేదు. ఇక టిఫిన్ చేసిన తర్వాత పాలు తాగుదాంలే, ఇంకా టీ ఎందుకు పద్దాకలా అసలే హుషారుగా ఉండట్లేదు ఎందుకు వచ్చిందని చెప్పి టీ పెట్టలేదన్నమాట. ఇక ఓ పక్కన పాలు కాగుతూ ఉన్నాయి. ఇదిగిండి ఇది మామూలుగా చట్నీ వేసి ఉంచుతానండి, టమాటా చట్నీ అనమాట. అసలు నిజంగా చెప్తున్నానండి ఎంత టేస్ట్గా ఉందోను. ఉప్మాలోకి టమాటా చట్నీ, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అలాగే చిన్నులపాయ వేసి మిక్సీ పెట్టాను అనమాట కొంచెం అంతా. ఇక అది ఎంత టేస్ట్గా ఉందోనండి. ఇంక నాకు మా పాపకి పెట్టిస్తూ ఉన్నాను. ఇక మా ప మా పాపకి పెట్టించి ఇక నేను కూడా పెట్టుకుంటున్నాను అనమాట. మా వారు లేరని చెప్పా కదా, ఊరు వెళ్ళిపోయారన్నా కదా. ఇక మా అమ్మ చిన్నమ్మాయికి నాకు పెట్టి ఇస్తున్నా, పెట్టించి ఇంక నేను కూడా పెట్టుకొని తింటున్నాను అనమాట. నేను నైటీ మీద ఉండానని కనిపించట్లేదండి, ఏమనుకోవద్దు. వీడియోని నేను కనిపించలేదు కదా అని చూడకుండా ఉండకండి. ముఖ్యమైనవే ఉండ ఉన్నాయండి, ఫో photos కానీ కుకింగ్ కానీ అన్నీ ఇంపార్టెంట్ ఉన్నాయన్నీ కెమెరా దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను మీకు క్లియర్ అండ్ క్లియర్గా. అందుకని చూడండి అని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అలాగే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏమంటే వీడియోని కొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేసిద్దంట.
లైక్స్ పెట్ట పెట్టి హైప్ ఆప్షన్ కూడా ఇవ్వమని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అలాగే ఉప్మా కూడా చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ ఉప్మాని ఇంకో రకంగా కూడా చేయొచ్చండి, అది రాబోయే వీడియోస్లో నేను చేసుకుంటాను. చేసుకున్నప్పుడు మీకు కూడా చూపిస్తాను, ఓకేనా? చాలా బాగుందండి టమాటా చట్నీ, మీరు కూడా ట్రై చేయండి. ఇక ఇదిగోండి, ఇక వాయిస్ కొద్దిగా ఇంకా క్లియర్ అవ్వలేదండి. ఇంకా ఎందుకు వచ్చింది, కాసిన వేడి నీళ్ళు అప్పుడప్పుడు తాగుతూ ఉండమని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. అంటే నేను మా ఇంటి దగ్గర డాక్టర్ గారు ఉన్నారులేండి. మేము ఎప్పుడు ఈ మేము ఈ ఊరు వచ్చి ఇరవై సంవత్సరాలు అయిందండి, ఇరవై రెండు సంవత్సరాలు అంటే రెండు వేల రెండులో వచ్చామన్నమాట మేము చిలకలూరుపేటకి. అప్పటి నుంచి ఆ డాక్టర్ కాడికి వెళ్తామన్నమాట. ఏదైనా ఏ చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఆయన దగ్గరికి వెళ్ళి చూయించుకుంటూ ఉంటాం అన్నమాట. కొంచెం వేడి నీళ్ళు వాడండి, ఇన్ఫెక్షన్ ఉంది మీకు, ఎట్టి పరిస్థితుల్లో చన్నీళ్ళు అనేవి, అది అందులో చలికాలం కదా. ఇక అది కాక నిన్నటిదాకా ముసిరేసి ఆగిపోయి ఉన్నది కదండి. ఇక అప్పటి నుంచి హెల్త్ బాగా డిస్టర్బ్ అయిందనమాట. ఇక ఆయన అన్నారు కదా, వేడి నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉండండి, ఆరంగా ఆరంగా కొంచెం గోరువెచ్చలుగా పెట్టుకొని తాగుతూ ఉండండి అని చెప్పారు డాక్టర్ గారు. ఇక అందుకని ఎందుకు వచ్చింది, ఫ్లాస్కో ఉంది కదా, ఇంకా వెచ్చబెట్టి ఇక దాంట్లో పోసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక ఎప్పుడన్నా కానీ మనం తాగొచ్చు కదా. ఇంకా అందుకని అలా వెచ్చబెట్టుకుంటున్నాను. అదిగాక మాకు చెరువు నీరండి, అంటే మున్సిపాలిటీ అని అంటాం కదా నీరు, లైన్ పంపులు అవన్నమాట. అందుకని ఇంకా చలికాలం అన్నాళ్ళు కొంచెం కాసుకొని తాగితే మనకి చాలా హెల్త్కి మంచిది కదండి. ఇంకా అందుకని వేడి నీళ్ళు కాసి ఇంకా ఆ ప్లాస్కోలో పక్కన పెట్టేసుకున్నాను. అదిగాక గొంతు క్లియర్ అవ్వలేదని చెప్పా కదండి, ఆ గొంతు కూడా అదొక రకంగా మింగుడు కూడా పట్టలేదన్నమాట మింగుతుంటే. అందున నాకేమంటే టాన్సెస్ ఉన్నాయి. ఇక వేడి చేసినప్పుడల్లా ఏమంటే ఇక గొంతు బాగా వాసిద్ది అనమాట. వాసి బాగా బొంగురు గొంతులాగా ఊరికే నొప్పి చేయటం అలాగా రకరకాలుగా ఉంటుంది అనమాట. కాస్త వేడి నీళ్ళు తాగామనుకోండి ఇక కొంచెం క్లియర్ అయ్యిద్ది అనమాట. ఇక అందుకని అలా పెట్టుకున్నాను ఓ పక్కన. ఇక మా వారికి నాకు పాలు కలుపుతున్నానండి. సారీ, మా వారు ఊరు వెళ్ళిపోయారు కదా, మా అమ్మాయికి నాకు పాలు కలుపుతున్నాను. అంటే మా బుడ్డదే తాగిద్దండి, బుడ్డదానికి నాకు మా అమ్మాయికి అందరికి కలిపి రెండు గ్లాసుల్లో కలిపాను. ఇంకా అందరం తాగేసాము. ఇక ఇదిగోండి, ఇక నేను curry వచ్చేసి curry చేస్తున్నాను. టమాటా ముక్కలు, మునక్కాయ ముక్కలు, టమా ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాను. ఇక దాంట్లోకి కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకుందామని చెప్పి ఇంకా నూరుతున్నాను అనమాట. దానికి తగినంత తీసుకున్నానండి, కొంచెం అంత అల్లం కొంచెం అంత చిన్నులపాయలు, ఒక పాయ తీసుకున్నాను అనమాట చిన్నులపాయి.
అయితే నేను ఏ curry చేసుకున్నా అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, ఏ curry చేసుకున్నా మీకు నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది కంపల్సరీగా చూపిస్తానండి, చూపిస్తూ వస్తాను. అలాగే మన వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేసామండి. మన వెబ్సైట్లోకి వెళ్ళండి, గూగుల్లోకి వెళ్ళి Vijayalakshmi Malluri అని అని చెప్పి కొట్టండి, వచ్చింది. అలాగే మన వెబ్సైట్లో శారీస్ గురించి కూడా చూపిస్తున్నాము. వైష్ణవి హ్యాండ్లూమ్స్ అని కొడితే మన వెబ్సైట్ వచ్చింది. ఆ వెబ్సైట్లోనే నా ఛానల్ కూడా ఆన్ అయిద్ది అనమాట. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతున్నానండి వీడియోస్, నన్ను ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యే వాళ్ళు కూడాను నన్ను నా ఛానల్ నా ఛానల్లోకి వచ్చి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లో కూడా వెళ్ళండి, వెళ్ళి చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంక ఇదిగోండి, ఇక మునక్కాయలు నూనెలో మగ్గించుకుంటే ఏమంటే ఒక మంట మగ్గిపోయిద్ది అనమాట, ముక్క కూడా తొందరగా ఉడికిద్ది. ఇంకా అలాగే కొంచెం అంత అల్లం చిన్నులపై నూరుకున్నా కదా, ఇది అది కూడా వేసుకుని కొంచెం అంత వేగించుకొని ఇక ఉప్పు, కారం, పసుపు, అలాగే అన్నీ గరం మసాలా నేను వేసి రెడీగా పెట్టుకుంటాను. రాబోయే వీడియోస్లో నేను ఎలా వేసుకుంటాను అనేది కూడా చూపిస్తానండి. వేసుకునేటప్పుడు వీడియో తీసుకుంటాను, తీసుకొని చూపిస్తాను రాబోయే వీడియోస్లో. తప్పకుండా చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ పెట్టండి, హైప్ ఆప్షన్ ఇవ్వండి, ఓకేనా. ఇంక ఇదిగోండి, ఇంక దాంట్లోకి తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని, అలాగే కొంచెం అంత పసుపు వేసుకొని, ఇక గరం మసాలా వేసుకొని రెడీగా పెట్టుకుంటా కదా, ఇక అది కూడా ఒక స్పూన్ ఉన్నర దాకా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇక దానికి తగ్గట్టుగా ఇంకా గరం మసాలా కొంచెం వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. ఒక కొంచెం మం ఒక మంట మగ్గించుకోవాలి. ఒక మంట మగ్గించుకున్న తర్వాత అప్పుడు వేసుకుంటాను గరం మసాలా, ఇంకా వేయలేదు. ఇదిగోండి, ఇక ఒక మంట మగ్గిన తర్వాత అప్పుడు గరం మసాలా, కొంచెం అంత కరివేపాకు అవన్నీ వేసుకొని కొంచెం అంత ఉప్పు కూడా తగ్గితే వేసుకున్నానండి. ఇక వేసుకొని ఎసురు పోసుకొని ఉడికించుకోవటమేను. చిన్న వీడియోనే పెడుతున్నాను ఈరోజు వీడియో, సింపుల్ వీడియోనే చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.